ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో తీపి కబురు అండి. న్యూ ఇయర్ కానుకగా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలా రోజులు అవుతుంది వీడియో చేయకుండా హెల్త్ ఇష్యూస్ వల్ల. సో మొత్తానికి కంటిన్యూ చేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందామండి. సో ఇదండి ఫ్రెండ్స్, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులకు అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. వారికి ఈ నెల జీతాలు ఈ రోజు అయితే అందరున్నాయి కాబట్టి వచ్చాయన్నమాట. ఎందుకంటే న్యూ ఇయర్ కానుకగా ముందే ఇచ్చారనమాట, విడుదల చేశారు. రోజు ముందే స్లాట్ ఇవ్వడంతో మంగళవారం అకౌంట్లు అయితే జమ కానున్నాయన్నమాట. సో మొత్తం మీద అయితే తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ ఉద్యోగులకు 1వ తారీఖున తమ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఏదైతే ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు అందుతున్నాయని ఈ నెల ఒకరోజు ముందుగానే ఇస్తున్నట్లు ప్రభుత్వ పెద్దలు అయితే చెప్తున్నారు. కాబట్టి సామాజిక పెన్షన్లు సైతం ఒకరోజు ముందుగానే ఇవ్వాలని పంపిణీ అయితే జరిగింది. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో సో ఇది ఇలా ఉంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్పౌస్ కేటగిరీ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా చేర్చింది కాబట్టి పెన్షన్ పొందిన వ్యక్తి కనుక చనిపోతే అతని భార్యకి కేటగిరీ కింద మరుసటి నెలలో పెన్షన్ ఇవ్వనుందనమాట. నవంబర్ 1 తేదీ నుంచి డిసెంబర్ 15 వరకు అయితే ఉంది. సో ఇందులో ఉద్యోగులకు సంబంధించి ఏంటంటే 1వ తారీఖునే శాలరీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు సంబంధించి స్మాల్గా ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు మొత్తం మీద అయితే ఊహించిన విధంగా శుభవార్త. కొన్ని నిర్ణయాలు అయితే కొన్ని పథకాల ముందు అయితే పరుగులు ఎత్తిస్తున్నారు.